మన వ్యూవర్స్ కానీ చాలా ఎక్కువ మంది ఆలోచించేది ఏంటంటే ఏఐ టెక్నాలజీని యూస్ చేసి మనం మనీని ఎలా జనరేట్ చేసుకోవచ్చు, యూట్యూబ్ ద్వారా ఎలా దాన్ని మానిటైజ్ చేసుకోవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఈరోజు మీకు ఒక మంచి ఏఐ టూల్ గురించి చెప్తాను. ఈ ఏఐ టూల్ని యూస్ చేసి మీరు మనీ ఎర్న్ ఎలా చేసుకోవచ్చు, అసలు దీని ప్రాసెస్ ఏంటి, ఉచితంగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అనేది పూర్తిగా చెప్తాను. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools telugu.
మన టాపిక్లోకి వెళ్ళే ముందైతే ఒకసారి నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి.
దినేష్ కార్తీక్కి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే పంచ ప్రాణాలు. గంటల తరబడి ప్రాక్టీస్ చేసేవాడు తన క్రికెట్ పిచ్చితో. కొడుకులో ఉన్న ప్రతిభను గుర్తించిన తండ్రి ఆయనకు పెద్ద ప్రోత్సాహాన్ని ఇచ్చాడు. కార్తీక్ తన పాఠశాల జట్టుకు ఆడి తర్వాత తమిళనాడు తరపునాడుతూ వేగంగా ఎదిగాడు. దూకుడుగా బ్యాటింగ్ చేయడం, వికెట్ కీపింగ్లో చురుకుదనంతో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇండియా అండర్ నైన్టీన్ జట్టుకు ఎంపిక అందరినీ తన ఆటతో మెప్పించాడు. అతను పెద్ద స్థాయిలో రాణిస్తాడని అందరికీ అర్థమైంది. దినేష్ కార్తీక్ త్వరలోనే భారత జట్టులోకి అడుగుపెట్టాడు. చిన్ననాటి కలను నిజం చేసుకున్నాడు. వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా తన ప్రయాణాన్ని ప్రారంభించి ఎంఎస్ ధోనీతో పోటీ పడ్డాడు. తన కెరీర్ ప్రారంభంలో కొన్ని కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. అనేక చిరస్మరణీయ విజయాల్లో భాగమయ్యాడు. ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా ఆడటం అతని సొంతం. భవిష్యత్ తారకగా అందరూ గుర్తించారు. అయితే జట్టులో స్థానం కోసం పోటీ తీవ్రంగా ఉండేది. ఆ సెట్ బ్యాక్స్ ఎదుర్కొన్నాడు. తన స్థానాన్ని నిలబెట్టుకోవడానికి కష్టపడాల్సి వచ్చింది. కానీ తన కలను ఎప్పుడూ వదులుకోలేదు. అతని పట్టుదల చెక్కు చెదరలేదు. దినేష్ కార్తీక్ వ్యక్తిగత జీవితం కూడా వార్తల్లో నిలిచింది. కఠినమైన విడాకులను ఎదుర్కొన్నాడు. అది అతనికి క్లిష్ట సమయం. అయినప్పటికీ అతను గొప్ప ధైర్యం, మనోస్థైర్యం చూపించాడు. మళ్లీ ప్రేమను కనుగొని పెళ్లి చేసుకున్నాడు. అతని భార్య దీపికా పల్లికల్ ఒక స్క్వాష్ చాంపియన్. వారు కలిసి ఒక ఆదర్శ దంపతులు. వారు ఒకరి కెరీర్కు ఒకరు మద్దతు ఇస్తారు. ఈ కష్టాలన్నిటినీ దాటుకుంటూ కార్తీక్ క్రికెట్ పైనే దృష్టి పెట్టాడు. తన అనుభవాల నుండి నేర్చుకున్నారు. మరింత బలమైన వ్యక్తిగా భారత క్రికెట్కు తన సేవలను అందిస్తూనే ఉన్నారు. దినేష్ కార్తీక్ స్థితిస్థాపకతకు ప్రతీక. అతను అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. కానీ వాటికి ఎప్పుడూ వెనకడుగు వేయలేదు. ఉత్తమ స్థాయిలో ఆడటానికి నిరంతరం కృషి చేస్తూ యువ క్రికెటర్లకు స్ఫూర్తిగా నిలిచాడు. ఫినిషర్గా తన్ని తాను మార్చుకుని భారత్ జట్టులో కీలక పాత్ర పోషిస్తూ వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే అని నిరూపించాడు. తన ఆట తీరుతో తన్ని విమర్శించే వారికి తగిన సమాధానం చెప్పాడు.
దినేష్ కార్తీక్ ప్రయాణం మనం ఎప్పుడూ వదులుకోకూడదని నేర్పుతుంది. అతను తన అంకితభావం మరియు క్రికెట్ పట్ల గల మక్కువకు ఒక ఆదర్శమూర్తి. భారత క్రికెట్పై చెరగని ముద్ర వేశాడు.
సో ఇది ఈ వీడియో నేను ఎలా క్రియేట్ చేశానంటే ఏఐ టెక్నాలజీని యూస్ చేసి దినేష్ కార్తిక్ గారి బయోగ్రఫీని అయితే నేను క్రియేట్ చేశాను. ఇక్కడ మీరు కనిపించేదంతా కూడా స్టాక్ ఫుటేజ్ అనమాట. పూర్తిగా కంటెంట్ ఇస్తే దానికి రిలేటెడ్గా దినేష్ కార్తిక్ గారి బయోగ్రఫీని ఇచ్చేసింది. ఎటువంటి ఒరిజినల్ ఫుటేజ్ వాడకుండా, సో మనకు కాపీరైట్ రాకుండా దీన్ని ఈవెన్ మనం ఎడిట్ చేసుకుని దినేష్ కార్తిక్ గారి మధ్య మధ్యలో ఫొటోస్ కూడా వేసుకోవచ్చు. సో మన టాపిక్ ఏంటంటే ఏఐ టెక్నాలజీని యూస్ చేసి ఒక కంటెంట్తో వీడియోస్ని ఎలా జనరేట్ చేసుకోవచ్చు, దాన్ని మనం ఎలా మానిటైజ్ చేసుకోవచ్చు, దాని ద్వారా మన మనీ అయితే ఎర్న్ చేసుకుంటాం. ఎటువంటి Faceless YouTube ఛానల్ ఇది. దీనికోసం మన ట్రెండింగ్ టాపిక్స్ అయితే యూస్ చేసుకోబోతున్నాం. సో అదే అలాగో మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం యూస్ చేయబోయే ఏఐ టూల్ పేరు ఏంటంటే ఇన్ వీడియో డాట్ ఐఓ అండి. సో ఫస్ట్ అయితే మన ఇన్ వీడియో డాట్ ఐఓలో మనకి అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. దీంట్లోకి వెళ్ళి ఈ వెబ్సైట్ టూల్ టైప్ చేసిన తర్వాత సైన్ అప్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మీకు మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి ఇక్కడ. ఇక్కడ దీంట్లో మీరు సైన్ అప్ మీద డైరెక్ట్గా గూగుల్తో అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు, యాపిల్ అకౌంట్, లేదంటే మీ ఈమెయిల్ ఐడి అడుగుతుంది. సో మీరు ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీ ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత మీకు యూజర్ ఇంటర్ఫేస్ ఎలా కనిపిస్తుంది. జస్ట్ మీరు ఇక్కడ ఒక టాపిక్ ఇస్తే ఆ టాపిక్ రిలేటెడ్గా మనకి కంటెంట్ అనేది జనరేట్ చేసేస్తుంది. సో రీసెంట్గా వీళ్ళు ఏం చేశారంటే మొన్నటి వరకు ఇంగ్లీష్ సంబంధించిన కంటెంటే జనరేట్ చేసేది, బట్ ఇప్పుడు model version two point one తీసుకొచ్చి యాభై ఐదు లాంగ్వేజెస్ని యాడ్ చేశారు. ఇందులో మన తెలుగు లాంగ్వేజ్ కూడా ఉంది. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే కంటెంట్, కొత్త కంటెంట్ మీద ట్రెండింగ్ టాపిక్స్ కానీ దేన్నైనా ఒక పర్టికులర్ టాపిక్ని మనం టార్గెట్ చేసుకుని మన ఛానల్ని ఏర్పాటు చేసుకుని దాని ద్వారా మనం వీడియోస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా. మీరు అయితే ఒక కాన్సెప్ట్ని ఎంచుకోండి. నేను ఉదాహరణకి మీ గూగుల్ ట్రెండ్స్ అనే ఒక గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు గూగుల్ ట్రెండ్స్ అని వస్తుంది. గూగుల్ ట్రెండ్స్లో మీరు లేటెస్ట్గా ఏం టాపిక్స్ వచ్చినాయో మీరు చెక్ చేసుకోండి. సో ట్రెండింగ్ now అని ఒక ఆప్షన్ ఉంటుంది గూగుల్ ట్రెండ్స్లో. గూగుల్ ట్రెండ్స్లో మనకి ఏమేమి టాపిక్స్ సెర్చ్ ఇప్పుడు అవుతున్నాయంటే ఆర్సీబీ వర్సెస్ ఆర్ఆర్, నరేంద్ర మోడీ, దినేష్ కార్తిక్, ఇటువంటి టాపిక్స్ రీసెర్చ్లో ఉన్నాయి. నాకేం థాట్ అనిపించిందంటే దినేష్ కార్తిక్ గారు ట్రెండ్ అవుతున్నారు కాబట్టి ఈయన మీద ఒక బయోగ్రఫీ వీడియో చేస్తే మనకి ఎక్కువ యూస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఆ దినేష్ కార్తిక్ గారిని సెలెక్ట్ చేసుకుని చాట్ జీపీటీలోకి వెళ్ళి చాట్ జీపీటీలో దినేష్ కార్తిక్ గారి బయోగ్రఫీని ఇవ్వమంటే ఆ కంటెంట్ తెలుగులో ఇచ్చింది. ఆ కంటెంట్తో నేను ఇన్ వీడియోలో వీడియో జనరేట్ చేశాను. బట్ నేను ప్రతిసారి దినేష్ కార్తిక్ గారి కంటెంటే కాకుండా మనకు నచ్చిన కంటెంట్ ఏదైనా జనరేట్ చేయొచ్చు. ఈసారి నేను ఏం చేయబోతున్నానంటే చాట్ జీపీటీలోకి వెళ్ళి కొత్త ట్యాబ్ ఓపెన్ చేసి give me content artificial intelligence యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని చెప్పి నేను ఒక ఇన్పుట్ ఇస్తున్నాను చాట్ జీపీటీలో.
ఇప్పుడైతే మనకి చాట్ జీపీటీ ద్వారా ఏఐ సంబంధించిన కంటెంట్ అయితే నేను జనరేట్ చేస్తాను. నేను ఎందుకు ఏఐని కంటెంట్ జనరేట్ చేస్తానంటే ఇక్కడ రియల్ టైమ్ సెర్చ్ రిజల్ట్స్లోకి వెళ్ళి టెక్నాలజీలోకి వెళ్తే ఎక్కువగా మనకి టెక్నాలజీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఒక టర్మ్ అనేది పదే పదే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని. సో నేను అందుకనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంపార్టెన్స్ గురించి ఒక టాపిక్ రాస్తే ఎక్కువ మంది చూస్తారనే పాయింట్లో కంటెంట్ జనరేట్ చేసుకున్నా. ఇది నేను రాసిన కంటెంట్ కాదు, ఏఐ రాసిన కంటెంట్. ఇప్పుడు మన ఇన్వీడియాతో వీడియోని ఎలా జనరేట్ చేస్తామో చూద్దాం. సో ఫస్ట్ అయితే మనం కంటెంట్ అనేది జనరేట్ చేస్తాం కాబట్టి ఇక్కడ నేను ఒక కొంత టాపిక్ వరకు నేను కాపీ చేస్తున్నాను. సో ఈ టాపిక్ ఏదైతే ఉందో ఇక్కడ వరకు సో కాపీ చేసి నేను ఇన్వీడియాలోకి వెళ్ళి యాజ్ టీజ్గా ఇది పేస్ట్ చేస్తున్నాను. ఇందులో కావాలంటే మీరు పూర్తిగా అన్నీ ఇవ్వాలనుకోకపోతే దీన్ని కూడా రిమూవ్ చేయొచ్చు. మీరు ఎంత కంటెంట్ ఇద్దాం అనుకుంటే అంత కంటెంట్ ఇన్పుట్ ఇవ్వండి. ఇప్పుడు మన కంటెంట్ ఇచ్చేసి జనరేట్ ఏ వీడియో అని ప్రెస్ చేస్తే చాలు, మనకి దీనికి సంబంధించిన వీడియో జనరేట్ అయిపోతుంది. లేదు మనకి ఇందులో ఒక ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్ మనమే ఇక్కడే టాపిక్ ఇచ్చేసిన కంటెంట్ ఆటోమేటిక్గా ఇన్ వీడియో కూడా జనరేట్ చేస్తుంది. బట్ నేను కంటెంట్ రాశాను కాబట్టి ఈ కంటెంట్ ఇచ్చి జనరేట్ ఏ వీడియో మీద ప్రెస్ చేశాను. ఇప్పుడు మనకి ఏం చేస్తుందంటే ఇన్ వీడియో మనం ఇచ్చిన కంటెంట్ని అనలైజ్ చేస్తుంది. సో చూసారా, ఆటోమేటిక్గా ఇన్ వీడియో ఏం చేసింది, మన ఇచ్చిన కంటెంట్ ప్రకారం అదే ఒక యూట్యూబ్ టైటిల్ని క్రియేట్ చేసి దానికి సంబంధించిన కంటెంట్ ఇచ్చేసింది. ఏ యొక్క విప్లవాత్మక ప్రభావం ఆరోగ్యం, విద్య, వ్యాపారంలో దాని పాత్రని కంటెంట్ ఇచ్చేసింది. సో ఆడియన్స్ కూడా సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇన్ కేస్ మీరు tech enthusiast, professionals, students. So tech enthusiast చూడాలని కాబట్టి దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. మ్యూజిక్ ఎలా ఉండాలి, ఇన్స్పిరేషన్, ఫ్యూచరిస్టిక్గా క్లీన్, నేను ఫ్యూచరిస్టిక్ సెలెక్ట్ చేశాను. ప్లాట్ఫామ్ దేనికోసం, యూట్యూబ్ కాబట్టి యూట్యూబ్. ఇప్పుడు కంటిన్యూ మీద ప్రెస్ చేశాను. చూడండి, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇన్వీడియా మనం ఇచ్చిన కంటెంట్ ప్రకారంగా కంటెంట్ని ఆడియో జనరేట్ చేస్తుంది. మనం ఇచ్చిన టెక్స్ట్కి రిలేటెడ్గా ఆడియో ఇదే ఇచ్చేస్తుంది, దానికి సంబంధించిన ఫుటేజ్ ఇదే వెతుకుతుంది, దానికి సంబంధించిన కంటెంట్ కూడా ఇదే ఓవరాల్గా వీడియోకి సంబంధించిన ఆడియోకి తగ్గ కంటెంట్ వెతికి మ్యూజిక్ ప్లే చేసి వీడియో అయితే జనరేట్ చేస్తుంది. ఒకసారి వెయిట్ చేద్దాం మనం. ఇక్కడ జనరేటింగ్ the script అని చూపిస్తుంది చూడండి. ఇక్కడ మనకు ఒక పాయింట్ ఏంటంటే ఈ ఫ్రీ అకౌంట్లో ఉన్నప్పుడు మనకి కొంచెం స్లోగా వీడియో జనరేట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ పెయిడ్ యూజర్స్ ఉన్న వాళ్ళకి జనరేషన్ ఫాస్ట్గా జరుగుతుంది. ఇది మన ఫ్రీ అకౌంట్ కాబట్టి జనరేషన్ స్క్రిప్ట్ అనేది కొంచెం లేట్ అవుతుంది. తర్వాత ఇన్ కేస్ ఆ టైంలో ఎవరు యూజ్ చేయకపోతే మనకు ఫాస్ట్గా జనరేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, customers who have subscribe to InVideo receive priority in the queue అని చూపిస్తుంది కదా, అందుకనే మనకు కొంచెం స్లో అవుతుంది.
సో మనకైతే ఇప్పుడు వీడియో అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీకు వీడియో అయితే చూపిస్తాను.
కృత్రిమ మేధస్సు లేదా ఏఐ అనే అద్భుత ప్రపంచంలోకి స్వాగతం. ఏఐ అంటే యంత్రాలను మానవ మేధస్సును అనుకరించేలా తీర్చిదిద్దడం, నేర్చుకోవడం, తార్కికంగా ఆలోచించడం, సమస్యలను పరిష్కరించడం వంటి మానవ మేధస్సు అవసరమయ్యే పనులను ఏఐ చేయగలదు. మానవ మెదడు కంటే చాలా వేగంగా అపారమైన డేటాను ప్రాసెస్ చేయగల సామర్థ్యం ఏఐ యొక్క మూలస్తంభం. ఈ సామర్థ్యం ప్రపంచవ్యాప్తంగా వివిధ రంగాలలో విప్లవాత్మక మార్పులకు దారితీస్తోంది. ఈ రోజు ఆరోగ్య సంరక్షణ, విద్య మరియు వ్యాపారం వంటి పరిశ్రమలు ఏఐ ఎలా పునర్నిర్మిస్తోందో మనం అన్వేషిస్తాము. ఈ రంగాలలో ఏఐ పోషించే నిర్దిష్ట పాత్రలను మనం విశ్లేషిస్తాము, దాని ఆర్థిక ప్రయోజనాలను పరిశీలిస్తాము మరియు అది అందించే నైతిక సందిగ్ధతలు చర్చిస్తాము. ఇమెయిళ్లను ఫిల్టర్ చేయడం వంటి సాధారణ పనుల నుండి వైద్య రోగ నిర్ధారణ వంటి సంక్లిష్ట నిర్ణయాల వరకు ఏఐ ప్రభావం విస్తరించి ఉంది. ఈ సాంకేతికత సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా గతంలో మానవ సామర్థ్యాలకు మించిన కొత్త అవకాశాలను కూడా తెరుస్తుంది. ఉదాహరణకు ఏఐ అల్గారిథమ్లు డేటా ట్రెండ్లను విశ్లేషించి భవిష్యత్ ఫలితాలను అంచనా వేయగలవు, మెరుగైన నిర్ణయం తీసుకునే ప్రక్రియలకు సహాయపడతాయి. అంతేకాకుండా మెషిన్ లెర్నింగ్ అని పిలువబడే మానవ హస్తక్షేపం లేకుండా డేటా నుండి నేర్చుకునే ఏఐ సామర్థ్యం స్వీయ మెరుగుదల వ్యవస్థల అభివృద్ధిలో ఒక ముఖ్యమైన.
సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొంచెం టైం అయితే తీసుకుంది, ఎక్కువ టైమే తీసుకుంది, ఇంచుమించుకు ట్వంటీ ట్వంటీ మినిట్స్. మధ్యలో ఒక ఎర్రర్ కూడా వచ్చింది, అందువల్ల నేను మళ్ళీ రీ ఎడిట్ రీ ఎక్స్పోర్ట్ చేయడం జరిగిందండి. వన్స్ మనకు వీడియో జనరేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనం ఎక్స్పోర్ట్ ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా ఎడిట్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఎడిట్ ఆప్షన్ మీద సెలెక్ట్ చేసి కొన్ని ఫుటేజెస్ కూడా మార్చుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఎక్స్పోర్ట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఫ్రీ అకౌంట్ కాబట్టి stock war stock water marks, normal resolution మీకు seven four eighty seven twenty ten eighty P వరకు యాక్సెస్ ఉంటుంది. ఫోర్ కే అయితే ఆప్షన్ ఉండదు. మీకు నచ్చిన రిజల్యూషన్ మీరు ఓకే ప్రెస్ చేసి కంటిన్యూ మీద అయితే ప్రెస్ చేయాలి. మనకైతే అవుట్పుట్ అయితే జనరేట్ అయిపోతుంది. దానికన్నా ముందు నేను ఒకసారి అప్గ్రేడ్ ఆప్షన్ కూడా చూపిస్తాను. ఇక్కడ అప్గ్రేడ్లో జీరో ఫస్ట్ అయితే మనకి ఫ్రీ అకౌంట్లో పది నిమిషాల వరకు ఒక వీక్కి పది నిమిషాల వరకు కంటెంట్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. అలాగే మీరు నాలుగు ఎక్స్పోర్ట్స్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగ ఒక నెల పాటు అయితే మీరు వారానికి నాలుగు ఎక్స్పోర్ట్స్ అంటే మీకు ఓవరాల్గా నెలకు వచ్చి ఇంచుమించుగా ఒక పదహారు వీడియోస్ వరకు అయితే మీరు జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా. సో ఇది మంచి విషయం. మీరు ఫ్రీగా వచ్చి పదహారు వీడియోస్ వరకు యూట్యూబ్లో జనరేట్ చేసి అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. యాజ్ ఆఫ్ నో అయితే ఇది ఫ్రీ ఫ్రీగానే ఆఫర్ చేస్తున్నారు, బట్ వాటర్ మార్క్స్ అయితే ఉంటాయి.
దాన్ని మీరు అవాయిడ్ చేసుకుని అయితే దాని మీద బ్లర్ చేసుకుని అయితే అకౌంట్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. దీని ద్వారా మీరు వీడియోస్ అప్లోడ్ చేసుకుని ట్రెండింగ్ టాపిక్స్ కానీ లేకపోతే బయోగ్రఫీస్ వంటి కంటెంట్ మీద ఫోకస్ చేసి అయితే మీరు ఈ వీడియోస్ అప్లోడ్ చేసి మీరు మనీ ఎర్న్ చేసుకుని, అంటే మానిటైజేషన్ ఆన్ చేసుకుని మనీ అయితే ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓవరాల్గా అయితే మంచి ఏఐ టూల్ ఇది ఇన్విడియో ఏఐ. తెలుగులో కన్నా మీరు ఇంగ్లీష్లో కంటెంట్ చేస్తే ఇంకా బెస్ట్. అంటే ఇన్ కేస్ మీకు పాసిబిలిటీ ఉంటే ఇంగ్లీష్ వీడియోస్ అయితే పర్ఫెక్ట్ సింక్తో వస్తుంది. తెలుగులో కూడా బాగానే వస్తున్నాయి కానీ ఇంగ్లీష్ అయితే మరింత బాగుందన్నమాట. ఇటువంటి లేటెస్ట్ ai tools ఇన్ఫర్మేషన్ కోసం మన ai tools Telugu channel subscribe చేసుకోండి.